chandrababu Rajya Sabha ఎన్నికలపై దృష్టి పెట్టారు. ఒకవైపు సాధారణ ఎన్నికల వ్యూహాల్లో ఆయన బిజీగా ఉండగా ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అందులో ఒక స్థానాన్ని దక్కించుకుంటే ఎన్నికల ముంగిట అధికార పార్టీకి గట్టి దెబ్బ కొట్టొచ్చని chandrababu భావిస్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో రాజ్యసభ సీటు కొట్టాలని బలమైన ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. chandrababu ఎత్తుగడలను గమనిస్తూ jagan కొత్త వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. ఏపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు ఎంపీలు ఏప్రిల్ 2న పదవి విరమణ చేయనున్నారు. దాంతో వారి స్థానంలో కొత్త వారి ఎంపిక అనివార్యంగా మారింది. ఇందుకు సంబంధించి మార్చిలో ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ డిసైడ్ అయింది. ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులను ఎమ్మెల్యేలు ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రతి 40 మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీని ఎన్నుకున్నారు. అయితే ఈ లెక్క చూస్తే వైసీపీకి 3 స్థానాలు దక్కినట్టే. కానీ ఎన్నికల ముంగిట సమీకరణాలు మారుతున్నాయి. చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు jagan టికెట్లు నిరాకరిస్తున్నారు. దీంతో వారిలో అసంతృప్తి నెలకొంది. అవకాశాలు ఉన్నవారు పక్క పార్టీలో చేరుతున్నారు, మిగతా వారు సైలెంట్ అయ్యారు. సరిగ్గా ఇటువంటి సమయంలో రాజ్యసభ ఎన్నికలు రావడంతో వీరంతా పట్టు బిగించే అవకాశాలున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ 151 స్థానాల్లో గెలుపొందింది. టీడీపీ 23 స్థానాలకే పరిమితమైంది. జనసేన ఒక స్థానంతో సరిపెట్టుకుంది. అయితే టీడీపీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీలోకి ఫిరాయించారు. అదే సమయంలో వైసీపీ నాయకత్వాన్ని విభేదించి నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీ వైపు వచ్చారు. గత ఏడాది మార్చిలో ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. మొత్తం 6 స్థానాలకు గాను అన్ని సీట్లు వైసీపీ దక్కించుకునే ఛాన్స్ ఉంది. కానీ అనూహ్యంగా టీడీపీ 6వ స్థానానికి పోటీ పెట్టింది. టీడీపీ నుంచి వెళ్లిన నలుగురు ఎమ్మెల్యేలతో కలిపి సునాయాసంగా విజయం సాధిస్తామని వైసీపీ భావించింది. కానీ వైసీపీ నుంచి క్రాస్ ఓటింగ్ జరగడంతో టీడీపీ అభ్యర్థి విజయం సాధించారు. ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో సైతం అదే రిపీట్ అవుతుందని టీడీపీ భావిస్తోంది. తాజాగా jagan 25 మంది సిట్టింగ్లకు మొండి చేయి చూపారు. వారంతా టీడీపీ, జనసేన వైపు చూస్తున్నారు. టీడీపీకి ఇప్పటికీ 23 స్థానాలున్నాయి. మరో 17 మంది ఎమ్మెల్యేలు ఆకర్షించగలిగితే ఒక రాజ్యసభ స్థానం టీడీపీ దక్కించుకునే అవకాశం ఉంది. అందుకే chandrababu ప్రత్యేక వ్యూహం రూపొందిస్తున్నారు. బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న నేతను గుర్తించే పనిలో పడ్డారు. భారీగా ఖర్చు చేయటం ద్వారా రాజ్యసభ స్థానాన్ని సునాయాసంగా కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అంత ఖర్చు పెట్టడానికి ఎవరున్నారు అనే కసరత్తు లోలోపల జరుగుతోంది. ఒకవైపు సాధారణ ఎన్నికలకు వ్యూహాలు రూపొందిస్తూనే మరోవైపు రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి కీలక బాధ్యతలను సీనియర్లకు అప్పగించినట్టు సమాచారం. అయితే ఎవరు పోటీ చేస్తారన్న దానిపై చివరి వరకు గోప్యత పాటించాలని chandrababu భావిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.